తమ డిమాండ్లను నెరవేర్చాలని దఫాదఫాలుగా ప్రభుత్వాన్ని కోరినప్పటికీ పట్టించుకోలేదని, అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో ఆందోళన బాట పట్టామని అంగన్వాడీలు చెబుతున్నారు. శ్రీకాకుళం జిల్లా పలాస ఆర్డీఓ కార్యాలయం ఎదుట సోమవారం వారంతా ధర్నా చేపట్టి బైఠాయించారు. తొలుత కాశీబుగ్గ 3 రోడ్ల కూడలి నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు వేలాదిగా అంగన్వాడీలు భారీ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం ఇచ్చిన హామీని తాము అమలు చేయమంటున్నామని, తామేమీ కొత్తగా గొంతెమ్మ కోరికలేమీ కోరడం లేదని వాపోయారు. గ్రాడ్యుటీ అంశంలో సుప్రీంకోర్టు తీర్పుని అమలు చేయాలని విజ్ఞప్తి చేశారు. అయితే టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌతు శిరీష అంగన్వాడీలు ఆందోళన చేపడుతున్న ఆర్డీఓ కార్యాలయం వద్దకు వెళ్లి సంఘీభావం ప్రకటించారు. టీడీపీ అండగా ఉంటుందని వారికి భరోసా ఇచ్చారు. సీఎం జగన్మోహన్ రెడ్డి హామీలను తుంగలో తొక్కేయడం అలవాటుగా మారిపోయిందని మండిపడ్డారు.
ఎందుకంటే ఎన్నో దఫాలుగా మా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ప్రభుత్వము మొండి చేయి చూపుతుంది తప్ప మా సమస్యలు పరిష్కారం దిశగా ఏమీ ఆలోచించట్లేదు. కాబట్టి అనివార్యంగా మేము చాలాసార్లు చెప్పిన మాట వినకపోయేసరికి మేమంతా కూడా తాడో పేడో తేల్చుకుందాం ఈసారి ఫైనల్గా అని చెప్పే మేమంతా ఎన్ని రోజులైనా సమ్మెను కొనసాగించడానికే మేము ముందుకు వచ్చామని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము.
ఈరోజు రాష్ట్రంలోని సగం జనాభా కన్నా ఎక్కువ ఉన్న గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు, ముఖ్యంగా చిన్న పిల్లలకి మనోవికాస కేంద్రాలుగా చంద్రబాబు నాయుడు గారు అంగన్వాడీని తీర్చిదిద్దారు. ఏమమ్మా మాటలు? అంగన్వాడీల్ని నాడు నేడు ద్వారా ఎక్కడికో తీసుకెళ్తానని చెప్పారు జగన్మోహన్ రెడ్డి అక్క చెల్లెమ్మలకి. ఈరోజు అక్క చెల్లెమ్మలు కనిపించరు, సొంత అక్క చెల్లెమ్మల్ని పక్కకి పారుకొట్టారు. మరి ఆయన ఈరోజు మీరు చేస్తున్న న్యాయ పోరాటాలకి రాష్ట్రంలో ప్రతి ఒక్కరు, మనిషి అన్న ప్రతి ఒక్కరు, తెలుగుదేశమే కాదు ప్రతి ఒక్కరు కూడా కదిలి వస్తున్నారు. మీ పోరాటంలో న్యాయం ఉందని వారు కూడా మీకు మద్దతు ఇస్తున్నారు. ఇచ్చిన మాట మీద నిల్చునేవాడు నాయకుడు. ఆయన ఇచ్చిన హామీలని పూర్తిగా నిల్చోబెట్టారు. హామీలు ఇవ్వను కూడా ఎన్నో చేసి పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వస్తే జీతాలు ఎందుకు పెంచరమ్మా? ఈరోజు వాళ్ళ మీ తాలూకా విధుల్ని మీరు చెయ్యట్లేదని ఎవరెవరికో ఇస్తున్నారు. దాని బదులు పనికిరాని ఆ మంత్రులకి, పని చేయని ఎమ్మెల్యేలు చేయమనండి. మీ డ్యూటీలు తెలిసి వస్తే మీరు ఎలాంటి పనులు చేస్తున్నారో వాళ్ళకి.